ఈ నెల పద్దెనిమిది శుక్రవారం దర్శి నియోజకవర్గ స్థాయి ఐదు మండలాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం దర్శిలోని పొదిలి రోడ్ గల బివిఎస్ఆర్ నిలయంలో నిర్వహిస్తున్నట్లు మండల పార్టీ అధ్యక్షులు ఎన్నాబత్తుల వెంకట సుబ్బయ్య నేడొక ప్రకటనలో తెలిపారు. బుధవారం వైసీపీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో సుబ్బయ్య మాట్లాడుతూ, ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు సంవత్సరం పాలనలో ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయకపోవడంతో ప్రజలు, విద్యార్థులు, మహిళలు, రైతులు, నిరుద్యోగులు అనేక ఇబ్బందులు పడుతున్నారని, చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నియోజకవర్గ స్థాయిలో నిర్వహిస్తున్నట్ల వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, రాష్ట్ర మహిళా నాయకురాలు ఆర్ఎ స్వామల వస్తున్నందున మండలంలోని ఎంపీటీసీలు, సర్పంచ్లు, వైసీపీ మండల కమిటీ సభ్యులు, అనుబంధ విభాగాల నాయకులు, రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు విరివిగా పాల్గొని కార్యక్రమంను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం
పైకెత్తే తలకాయి.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ పద్దెనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు పది గంటలకి దర్శి నియోజకవర్గ కార్యక్రమం
నేను చెప్పింది.
జిల్లా పార్టీ అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి అధ్యక్షతన కార్యక్రమం జరుగును. కురిచేడు మండలంలోనే నియోజకవర్గ రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, మండల స్థాయి సీనియర్ నాయకులు, ఎంపీపీ, జడ్పీటీసీ, మాజీ సర్పంచులు, సర్పంచులు, ఎంపీటీసీలు మరియు ముఖ్య నాయకులు, అనుబంధ సంఘ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు మొత్తం కూడా ముఖ్యంగా అందరూ రావాలని ముఖ్యంగా కోరుకుంటున్నాం. కురిచేడు మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం, పార్టీ అధ్యక్షుడు సుబ్బయ్య.